ఆదివారం స్థానిక సిఆర్ఆర్ అటానమస్ కళాశాలలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మానవతా 2024-25 సంవత్సరం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ప్రారంభ కార్యక్రమంగా తడికలపూడి జడ్పీహెచ్ స్కూల్ విద్యార్థులు యోగా విన్యాసాలు ప్రదర్శించారు. 2023-24 మానవతా జిల్లా అధ్యక్షులు తాడేపల్లి మోహన్ రావు అధ్యక్షతన ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ఆహ్వానించబడిన మానవతా ఏలూరు యూనిట్ గౌరవ డైరెక్టర్ మరియు నెక్స్ట్ జెన్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ అడుసుమిల్లి వెంకట సుబ్రహ్మణ్యం మానవతా జిల్లా విద్యానిధికి 5 లక్షల రూపాయలను విరాళంగా ప్రకటించారు. విశిష్ట అతిథిగా ఆహ్వానించబడిన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ మానవతా సంస్థ సమాజానికి చేస్తున్న సేవలను ప్రశంసించారు. మానవతా వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి ఉపనిషత్తుల ప్రవచనాల అనంతరం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మానవతా 2024-25 సంవత్సరం నూతన అధ్యక్షులుగా దేవినేని భాస్కర్రావు, కార్యదర్శిగా పోలవరపు దేవరత్నాకర్రావు, కోశాధికారిగా పసుపులేటి సాంబశివరావు, ఉపాధ్యక్షుడిగా బుద్ధరాజు వెంకటపతిరాజు, సంయుక్త కార్యదర్శిగా పుల్లూరి సోమశంకరాచార్యులు, కార్యనిర్వాహక సభ్యులుగా సాయిన సుబ్బారావు, కర్రి నరేందర్ రెడ్డి, నౌడు వెంకట అచ్యుతరామారావు ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర కన్వీనర్ మారుబోయిన కోటేశ్వరరావు, జిల్లా కేంద్ర నియంత్రణ కమిటీ చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు, జిల్లా సమన్వయ కమిటీ చైర్మన్ కండెపు సూర్యనారాయణ, జిల్లా సమన్వయ కమిటీ కన్వీనర్ రామిశెట్టి గంగాధర్రావు, జిల్లా ఆత్మీయ సహకార కమిటీ చైర్మన్ సాగిరాజు జానకి రామరాజు, శాంతి రథాల కమిటీ చైర్మన్ అప్పక రాంబాబు మరియు జిల్లాలోని వివిధ మండలాల కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. సభా కార్యక్రమాల సంధానకర్తగా మానవతా డైరెక్టర్ కడియాల కృష్ణారావు వ్యవహరించారు.
మానవతా సంస్థ అభివృద్ధి కొరకై
వ్యవస్థాపక అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారికి, అలాగే ఇవాళ నూతన ప్రమాణ స్వీకారం చేయబోతున్న మరి మానవత జిల్లా కమిటీకి కానీ, అలాగే ఏలూరు మండల మహిళా సభ్యులందరూ కూడా ఏదైతే చేస్తున్నారో వారందరినీ కూడా అభినందిస్తూ, అలాగే ఈ సమావేశానికి ఇచ్చేసిన మానవతా సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే స్వచ్ఛంద సంస్థ ద్వారా సేవ చేయాలి అనే గుణం రావడం అనేది ప్రతి ఒక్కరిలో ఉండదు. అది ఎంతో యాటిట్యూడ్తో, ఓర్పు సహనంతో చేయగలిగిన సేవ అది. అందరిలో కూడా ఆ సేవా గుణం రావటం చాలా కష్టమైంది. కానీ మీ మానవతలో 65,000 మంది సుమారుగా సభ్యులు ఉన్నందుకు చాలా గర్విస్తున్నాను. And hats off to you. ఈ సంస్థ స్థాపించి మరి 20 సంవత్సరాలు అయ్యి నేటికి అనేక కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నందుకు మానవతా సంస్థని ప్రత్యేకంగా అభినందిస్తూ ముందు ముందు ఇంతకంటే ఎక్కువ సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చేసిన ప్రతి కార్యక్రమం కూడా తప్పనిసరిగా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేయటం అనేది కూడా చాలా గర్వకారణం. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మీ సేవా సంస్థను చూసి కూడా భవిష్యత్తులో ఇటువంటి సేవ చేయాలి అని గుణం ప్రతి ఒక్కరిలో కూడా అలవాటు పడేటట్టుగా చేస్తున్న మానవతా సంస్థ కృషిని అభినందిస్తున్నాను ఈ సందర్భంగా.
మానవతా శాఖ 15 స్వచ్ఛంద సేవా సంస్థలకి ప్రతి నెల 1వ తారీఖు 1,50,000 రూపాయలు ఆయన ద్వారా అందించడం జరుగుతుంది. వారు డైరెక్టర్స్ కానీ వారి స్టాఫ్ కానీ 5వ తారీఖున వాళ్ళు ఆనోరియమ్స్ కానీ రెమ్యూనరేషన్స్ కానీ శాలరీస్ కానీ తీసుకుంటారు. 1వ తారీఖు క్రెడిట్ అయిన తర్వాత అందరికీ అందిందా లేదా తెలుసుకున్న తర్వాత ఆ శాలరీ చెక్ మీద ఆయన సైన్ చేస్తారు. అదే ఆయన సొసైటీ ఉండే కన్సర్న్. గొప్ప వ్యక్తి, ఎవరు వెళ్ళినా కూడా అసలు మంచి కాజ్ అయినట్టయితే నో అని చెప్పడం ఆయన తెలియదు. ఈ రోజు ఈ కార్యక్రమానికి కూడా అసలు వచ్చే పరిస్థితి కాదు, కానీ తప్పనిసరిగా మీరు రావాలని పెద్దలందరూ కూడా మిమ్మల్ని సభకి పరిచయం చేయడం మా అందరికీ మా అవసరం అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తే వచ్చారు. మరొకసారి సభ.
మాట్లాడమంటే నేనేమి మాట్లాడలేదు, ఎందుకంటే మా ఇప్పుడే మొదలైంది, ఇది ఒక చంటి పిల్లగా మేము ఉదయించాము ఇప్పుడే. కనుక సంవత్సరం అయిన తర్వాత మేమేం చేశామనేది అప్పుడు చెప్తాను. కనుక నన్ను మీ అందరూ కూడా ఆశీర్వదించి నాకు సహకరించి మానవతా మిత్రులందరూ కూడా జిల్లాలో నేను ఎక్కడికి వెళ్ళినా కానీ మీరందరూ కూడా నాకు తోడ్పాటు అందించి కార్యక్రమాలు ఈ సంవత్సరం కంటే కూడా వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేసి మీరందరూ కూడా అన్ని రకాలుగా సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
మేమంతా కూడా మానవతా తరఫున చేస్తామండి. మానవతా వాళ్ళు ఏం చెప్తే చేస్తాం. ఒకవేళ మానవతా వాళ్ళు వచ్చి కనుక మాకు ఒక 20 లక్షల రూపాయలు ఖర్చు ఇట్లా ఉందండి చేద్దామంటే చేస్తాం మేము, అది అందులో క్వశ్చన్ లేదు. ఎందుకంటే మానవత మీద మాకున్న గౌరవం అది. పూర్వం లయన్స్ క్లబ్లు అవన్నీ ఉండేవి, వాళ్ళు అవన్నీ లేవు. మరి నాకైతే తెలుసు లయన్స్ క్లబ్ వాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నాను పూర్వంలాగా. ఇవాళ మనకు ఏలూరు కానీ చుట్టుపక్కల అన్నీ కూడా మానవతానే మనకి ఎంత చెప్తాంది, మానవతానే మన ద్వారా మనం అందరికీ సర్వీస్ చేస్తాంది. అట్లాగే మనందరం కూడా మానవతాకి సపోర్ట్ చేద్దాం ప్రతి ఒక్కరం కూడా. వాళ్ళు చేసే నేను చూస్తున్నాను ప్రతి కార్యక్రమం కూడా చాలా, అంటే ఒక 10,000 రూపాయలు నేను అంటే చాలా సంస్థలకు ఇస్తున్నాం. వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ సంస్థల గురించి ఎంక్వైరీ చేసి నాకు చెప్తారు.
భగవంతుని మనం పొందాలి అంటే భక్తి నీలోనే ఉంది, సహజంగా ఉంది. ఆ భక్తికి నీకులో శ్రద్ధ తోడవ్వాలి. భక్తికి శ్రద్ధ తోడైతే విశ్వాసంగా మారుతుంది.